శ్రావణ మాసంలో మాంసం చేపలు తినడం పాపమా? తప్పక తెలుసుకోవలసిన విషయాలు. శ్రావణ మాసం శివుడికి అంకితమైన పవిత్ర మాసం. ఈ నెలలో మతపరమైన నమ్మకాల ప్రకారం మాంసాహారం తినకూడదు. శ్రావణంలో మాంసం ఎందుకు తినకూడదో తెలుసుకుందాం. మతపరమైన నమ్మకాల ప్రకారం శ్రావణ మాసంలో మాంసాహారం తినడం అశుభం, నిషిద్ధం. ఈ మాసంలో ఏ జీవిని చంపినా పాపంగా భావిస్తారు. ఎందుకంటే ఈ నెల దైవభక్తి, తపస్సు, సంయమనం, ఆత్మశుద్ధికి సమయం. మాంసం మనస్సును అశాంతంగా చేస్తుంది, పూజపై దృష్టి పెట్టనివ్వదు. తద్వారా సాధన విఫలం కావచ్చు. ఇక మాంసాహారం వంటి తామసిక ఆహారాలు మానసికంగా కోపం, సోమరితనం, భ్రాంతి, చంచలత్వాన్ని పెంచుతాయి. ఈ కారణంగా పూజా సమయంలో వ్యక్తి ఏకాగ్రత చెదిరిపోతుంది. పూజ చేసే వ్యక్తి మాంసం తినకపోయినా ఇంట్లో అది వండినా కూడా అతని సాధన ప్రభావితం కావచ్చని నమ్ముతారు. శ్రావణం వర్షాకాలం. ఈ సమయంలో వాతావరణంలో తేమ ఎక్కువగా ఉంటుంది. ఈ వాతావరణంలో మాంసం, చేపలు త్వరగా కుళ్ళిపోతాయి. వాటిలో బ్యాక్టీరియా, ఫంగస్ కూడా పెరగవచ్చు. వీటిని తినడం వల్ల ఫుడ్ పాయిజనింగ్, కడుపు సంబంధిత వ్యాధులు, ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం పెరుగుతుంది. అంతేకాకుండా వర్షాకాలంలో జీర్ణశక్తి బలహీనపడుతుంది. ఇది ఆహారాన్ని జీర్ణం చేయడం కష్టతరం చేస్తుంది. ఇక శ్రావణంలో సాత్విక ఆహారం, సంయమనం పాటించడం కేవలం మతపరమైన సాంప్రదాయం మాత్రమే కాదు, శరీరం మనస్సును శుభ్రంగా ఉంచుకోవడానికి ఒక శాస్త్రీయ మార్గం. పండ్లు, పాలు, కాలానుగుణ కూరగాయలు, హెర్బల్ పానీయాలు శరీరాన్ని తేలికగా ఉంచడమే కాకుండా మానసికంగా కూడా మీకు శక్తిని అందిస్తాయి. తద్వారా పూజ, ధ్యానంపై మరింత ఏకాగ్రత కుదురుతుంది. మతపరమైన లేదా శాస్త్రీయ దృక్పథం నుంచి చూసినా శ్రావణ మాసంలో మాంసాహారానికి దూరంగా ఉండడం అన్ని విధాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ మాసం ఉపవాసం లేదా ఆచారాల సమయం మాత్రమే కాదు, ఆత్మ పరిశీలన, సంయమనం, ఆధ్యాత్మిక అభివృద్ధికి ఒక అవకాశం. కాబట్టి పరిశుభ్రత, విశ్వాసం, సాత్వికతతో శ్రావణాన్ని పాటించడం శివకృపకు నిజమైన మార్గం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.